Hi friends, welcome back to my channel Lakshmi Nagendra Lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి AI వీడియోలు తెగ పాపులర్ అయిపోతున్నాయి కదా, పోడ్కాస్ట్ వీడియోలు. అది మీకు కూడా తయారు చేసుకోవాలని ఉందా? అయితే మీ పిక్ తీసుకొని అది ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు చూపించబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please don't forget to subscribe my channel Lakshmi Nagendra Lifestyle. Okay friends,
Channel Lakshmi Nagendra Lifestyle. ఈరోజు నేను వంటలు చేయబోతున్నా.
చాలా బాగుంది కదా, క్యూట్గా. ఇలాంటి బుల్లి బుల్లి పిల్లల వీడియోలు మీరు కూడా మీ ఫోటోతో తయారు చేసుకోవచ్చు. ఎలాగో చెప్తాను. ముందుగా మీ ఫోన్ తీసుకొని చాట్జీపీటీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాట్జీపీటీ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా లాగిన్ అయిపోండి. లేదు మా ఫోన్లో చాట్జీపీటీ యాప్ ముందే ఉంది అంటే యాప్ ఓపెన్ చేసి ఒక పిక్ తీసుకొని చాట్జీపీటీకి సెండ్ చేస్తూ ఇలా రాయండి, కన్వర్ట్ ఇంటూ 3 years baby లేదా 4 years లేదా 5 years. మీకు ఎన్ని సంవత్సరాల పిల్లల వీడియోలు కావాలనుకుంటున్నారో అన్ని సంవత్సరాలు రాసి చాట్జీపీటీకి సెండ్ చేయండి. ఇంకా మీకు ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమైనా కావాలి అనుకుంటే, సపోజ్ మీకు జడ కావాలి, విత్ ఇండియన్ బ్రీడ్ అని టైప్ చేసి పంపించండి. లేదా ఇప్పుడు మైక్స్ హెడ్సెట్ పెట్టుకున్న పిల్లల వీడియోలు వస్తున్నాయి కదా, అలా కావాలి అంటే ముందే టైప్ చేసేటప్పుడే మనకి ఏం కావాలి అని వివరంగా దానికి టైప్ చేసి ఇవ్వండి. లేదా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయాలి, చేంజ్ బ్యాక్గ్రౌండ్ అని పంపించండి. మీరు ఏం టైప్ చేస్తారో అదే విధంగా ఫోటో క్రియేట్ చేసి పంపిస్తుంది. ఇలా టైప్ చేసి చాట్జీపీటీకి సెండ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ టైం తీసుకుంటుంది. దాని తర్వాత సెండ్ చేస్తుంది. 2-3 మినిట్స్ పడుతుంది దీనికి ఫోటో సెండ్ చేయడానికి. 2-3 మినిట్స్ తర్వాత ఇలా సెండ్ చేసి ఇచ్చింది. ఈ ఫోటోని ఇలా సెండ్ చేసి ఇచ్చింది. బాగుంది కదా. ఈ ఫోటో ఓపెన్ చేసి ఇక్కడ సేవ్ అని కనిపిస్తుంది కదా, ఆ సేవ్ మీద క్లిక్ చేయండి. అలా సేవ్ చేయడం ద్వారా మన గ్యాలరీలో సేవ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు దీన్ని వీడియోగా ఎలా కన్వర్ట్ చేయాలో చెప్తాను. మీరు గూగుల్లోకి వెళ్ళి HEDRA hedra.com అని ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ పెయిడ్ వెబ్సైట్, కానీ కొన్ని వీడియోలు ఫ్రీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా 3 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, వీడియో మీద క్లిక్ చేయండి. వీడియో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్తో 2 కనిపిస్తున్నాయి కదా, క్యారెక్టర్ ఆడియో అని క్యారెక్టర్ మీద క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్ అనేది క్లిక్ చేయండి. ఇప్పుడు గ్యాలరీ ఓపెన్ చేసి మనం ఇందాక చాట్జీపీటీలో తయారు చేసుకున్నాం కదా, ఆ పిక్ ఇక్కడ యాడ్ చేయండి. దాని తర్వాత ఆడియోలోకి వెళ్ళి మీ ఓన్ వాయిస్ ఏదైనా యాడ్ చేయండి.
Hi guys, welcome to నా ఛానల్ Lakshmi Nagendra lifestyle.
నేను ఇక్కడ వాయిస్ రోహిత్ నేను చెప్తాను అంటే రోహిత్తో చెప్పించాను ఆ వీడియోకి వాయిస్.
ఈరోజు నేను వంటలు చేయబోతున్నా.
లేదా మీ దగ్గర చాలా క్యారెక్టర్ల వాయిసెస్ ఉన్నాయి, అవైనా యాడ్ చేయొచ్చు.
యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడ డౌన్లో యారో బటన్ కనిపిస్తుంది కదా, ఆ యారో బటన్ మీద క్లిక్ చేయండి. ఇది కూడా వీడియో తయారు చేయడానికి చాలా టైమే తీసుకుంది. 6 నుంచి 10 నిమిషాల టైం వరకు పడుతుంది. ఇలా వీడియో తయారు చేసేటప్పుడు దీన్ని మాత్రం ఎగ్జిట్ అయిపోవద్దండి, అలాగే పెట్టండి. ఇది 100% కావడానికి నాకైతే 6 నుంచి 10 నిమిషాల టైం పట్టింది. దాని తర్వాత ఇలా వీడియో తయారు చేసి ఇచ్చింది.
Babu నా channel Lakshmi Nagendra lifestyle.
Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my.